Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనము దేవుని దృష్టికి మనల్ని మనము తగ్గించుకున్నప్పుడు ఆయన మనలను హెచ్చిస్తాడు. అవును, అందును బట్టి ప్రభువు చెప్పుచున్నాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనం ప్రకారముగా, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని ప్రభువు చెప్పుచున్నాడు. అవును అని అంటున్నాడు. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. ఎవరైతే తనను తాను హెచ్చించుకుంటారో వారు తగ్గించబడతారు. ఎవరైతే తను తాను తగ్గించుకుంటాడో వాడు హెచ్చింపబడతాడని చెప్తున్నాడు. అవును, మనము ప్రభువు దృష్టికి మనల్ని మనము తగ్గించుకోవాలి. అప్పుడు ఆయన మనల్ని హెచ్చించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.